Hi friends, welcome back to our channel. So ఈరోజు పిల్లలకు లంచ్ అలాగే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా అయితే చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి సాదా సేమియానే, ఎగ్ సేమియా అయితే కాదు. ఇంకా ఇక్కడ అంటే లంచ్ చేస్తానన్నాను కానీ పిల్లలు ఎందుకు లేదు మమ్మీ సేమియానే తీసుకెళ్తాము, మా ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకుని తింటారు, మా ఫ్రెండ్స్కి కూడా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు సేమియా తేవా బాగా చేస్తుంది మీ మమ్మీ అని చెప్పారనమాట. సో ఒకరోజు మా పాప అయితే చెప్పింది, నేను సేమియా తీసుకెళ్తే మా ఫ్రెండ్కి ఏం నచ్చుతుందో కానీ నా సేమియా మొత్తం తీసుకుని తినేస్తాను మమ్మీ అని చెప్పింది. అదే గుర్తుకొచ్చి ఇంకా ఓకేలే అని అయితే చేశానమాట ఈరోజు. ఇంకా లంచ్లో కూడా అదే తినేస్తారండి. సో ఇంకా అసలు నిజంగా అండి, ఇంకా సేమియా రెసిపీ అయితే అందరికీ తెలుసు కదా. సో అందుకని సో చూసేయండి, మొత్తం రెసిపీ అయితే నేను షూట్ చేశాను, చూసేయండి ఓకేనా. సో ఇంకా ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఆడపిల్లల్ని బయట పంపించాలన్నా స్కూళ్ళకి పంపించాలన్నా చాలా భయం వేస్తుంది కదండి న్యూస్లో చూస్తుంటే. అసలు మేబీ మీరు కూడా అందరు న్యూస్ చూసే ఉంటారు అనుకుంటా. సో 10th class అమ్మాయి ఎలా చేసింది నిజంగా అండి. అసలు ఆడపిల్లలు ముందు ఆడపిల్లలు ఎవరైతే కావాలనుకున్నారో నేను కూడా అలానే అనుకున్నాను. బట్ ఇప్పుడు ఆడపిల్లలు అంటేనే భయం వేస్తుందన్నమాట. సో అందరు పిల్లలు అలా ఉండరు, కానీ వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారు బయట ఏం లేదు అన్నీ చూస్తూ ఉండాలండి మనం కూడా పేరెంట్స్. ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్లో ఉన్నారు, ఎవరితో తిరుగుతున్నారు అంటే మన పిల్లలకి ఒక్కటే, అమ్మాయిలకైనా మన పిల్లలకి ఒక్కటే అలాంటి ఆలోచనలు అయితే రావు కదా. సో పక్కన వాళ్ళు తిరిగే ఫ్రెండ్స్ అంటారు కదా, సో అందరూ అలా ఉంటారని అయితే అన్నాను, బట్ ఉంటారు కదా కొంతమంది అలాంటి ఫ్రెండ్స్. సో మనం జాగ్రత్త తీసుకోవాలన్నమాట. వాళ్ళు ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళకు, వాళ్ళు ఆ ఫ్రెండ్స్ ఎలా ఆలోచిస్తారు అనేది. సో చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలండి. అలాంటి సిచ్యువేషన్ ఉందన్నమాట ఇప్పుడైతే పరిస్థితి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను సేమియా అయితే తీసుకున్నాను. సో 2 గ్లాసుల సేమియా అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అయితే బాగా ఫ్రై చేసుకున్నానండి. కొద్దిగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియా ఎంత మంచి కలర్ వస్తే అంత టేస్టీగా అయితే ఉంటుందండి. తర్వాత సేమియాను పక్కన తీసి పెట్టేసుకొని ఇంకా ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్, కరివేపాకు వేసుకొని అది కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో టమాటా పళ్ళు వేసుకోవాలి. సో ఇక్కడ 3 టమాటా, 3 స్మాల్ సైజు 3 అయితే టమాటాలు తీసుకున్నాను, అవి అయితే వేసేసాను. ఇంకా టమాటాలను బాగా మెత్తగా మగ్గించుకోవాలన్నమాట.
చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, మధ్యాహ్నం కూడా ఏం కాదు. సో చాలా బాగుంటుంది ఇలా చేస్తే. అండ్ ఎగ్స్ వేస్తే మా పిల్లలకైతే ఇంకా ఇష్టం అనమాట. ఎగ్స్ వేసి చేస్తే మాత్రం చాలా ఇష్టపడతారు. బట్ ప్రజెంట్ అయితే ఎగ్స్ లేవు ఇంట్లో అని అలా సాదా చేసేసాను. ఇంకా ఇక్కడ చూడండి, టమాటాలను ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను మార్నింగ్ షూట్ చేశాను, ఇంకా వాయిస్ ఓవర్ వచ్చేసి నేను ఈవినింగ్ ఇస్తున్నాను. ఇంకా టీ చేసుకుంటూ నా వర్క్ చేసుకుంటూ అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నానండి. సో సైడ్ సౌండ్స్ ఏమన్నా వస్తే కొద్దిగా అడ్జస్ట్ అయితే చేసుకోండి, ఓకేనా? అన్నట్టు ఇంకా న్యూస్ల మాటికి వస్తే అయితే ఇంకా చాలా చాలా భయం వేస్తుందండి. అసలు పిల్లల్ని మనం ఎంత బాగా చదివించుకోవాలి, వాళ్ళ ఫ్యూచర్ ఎంత బ్రైట్గా చేయాలి అని ఎన్నో కలలు కంటాం కదా మనము. తర్వాత పిల్లలు ఏం చేస్తారో ఏమో అస్సలు అర్థం కాదు. ఇంకా న్యూస్లో చూస్తూ ఉంటేనే అస్సలు చాలా చాలా భయం వేస్తుంది. సో పిల్లలకి ఏం చెప్పకూడదండి, జస్ట్ మన జాగ్రత్తలో మనం ఉండాలి. అలాగే ఆడపిల్లల్ని కూడా కొద్దిగా మందలిస్తూ ఉండాలన్నమాట. సో ఇంకా వాళ్ళ దగ్గర అయితే దాగేది ఏం లేదు కదా, చిన్నపిల్లలు ఆడపిల్లలు వాళ్ళకి తెలియకూడదు అని అస్సలు అనుకోవద్దండి. వాళ్ళకు అన్నీ అంటే మేము చెప్పకపోయినా బయట వాళ్ళు ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారండి. మనం ఎంత జాగ్రత్త పడినా కూడా ఇలాంటి న్యూస్లు పిల్లల వరకు వెళ్ళకూడదు అని మేము అనుకుంటాము. కానీ బయట వాళ్ళు లేదా కొంతమంది పేరెంట్స్ ఉంటారు, పిల్లలతో అన్నీ ప్రతి ఒక్కటి షేర్ చేస్తుంటారు. అవును ఆడపిల్లలు కదా, ఇలాంటివి షేర్ చేయకూడదు కదా వాళ్ళతో అని అస్సలు అనుకోరు అనమాట. సో అన్నీ షేర్ చేస్తుంటారు. ఇంకా వాళ్ళతో మీట్ అయినప్పుడు వాళ్ళు మన పిల్లలకి చెప్తూ ఉంటారు ఇలాంటివి. సో మనం మన పిల్లలకు తెలియలే, చిన్న పిల్లలే, ఎందుకు ఇవన్నీ చెప్పాలి, దూరం పెట్టాలి అని మేము అనుకుంటాం. కానీ వాళ్ళకి ప్రతి ఒక్కటి తెలిసే ఉంటుంది. ప్లస్ ఇంకా మూవీస్లో కూడా రెగ్యులర్ అంటే ముందు ఉన్న మూవీస్ లాగైతే లేదండి. ఇప్పుడైతే ఏ మూవీ పెట్టినా అందులో ఏదో ఒక దరిద్రం ఉంటూనే ఉంటుంది. సో అలా కూడా తెలిసిపోతుంది. ఇంకా ఎక్కడి వరకు ఇంకా పిల్లల్ని పట్టి పెడతామండి, మూవీస్ చూడకూడదు, అది చూడకూడదు, ఇది చూడకూడదు, అవి చేయకూడదు అని. సో చూస్తూనే ఉంటారు కదా పిల్లలైతే. సో కోప్పడతారనమాట, ఏం మమ్మీ మూవీస్ కూడా చూడనివ్వవా అంటే. ఇంకా ఇప్పుడు ఈ కాలంలో వచ్చే మూవీస్ అన్నీ దరిద్రంగా ఉంటాయన్నమాట. సో ఆ బట్టలు అవి ఇంకా మీకు తెలిసే ఉంటుంది కదా. సో ప్రతి ఒక్కటి పిల్లలకి చెప్పి మనం చెప్పాలన్నమాట, వాళ్ళకి ముందు జాగ్రత్త చెప్పాలి. సో ఇలాంటి తప్పులు చేయకూడదు, ఫ్యూచర్లో ఇలా బాధపడాల్సి వస్తుంది, సో బయట ఇలా జరుగుతుంది అనుకుంటాం. కానీ పిల్లలకు తెలియదని మనకన్నా ముందే తెలిసిపోయి ఉంటుందండి. నిజం చెప్తున్నాను, మా పిల్లలు అంటే కొద్దిగా ఏజ్ వచ్చిన తర్వాత పిచ్చి వాళ్ళేమో, వాళ్ళకి ఏం తెలీదు, ఇన్నోసెంట్ అని మేము పేరెంట్స్ అనుకుంటాం. కానీ వాళ్ళకు ఎక్కడి నుంచో అక్కడి నుంచి, బయట నుంచో లేదా రిలేటివ్స్ నుంచో ఇంకా ఆ ఏజ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ నుంచో వాళ్ళ ఫ్రెండ్స్ నుంచో తెలిసిపోయి ఉంటుందన్నమాట. మనం ఏమన్నా చెప్తే మనకు ముందే తెలుసులేది అన్నట్టు బిహేవ్ చేస్తారనమాట. సో అందుకనే చెప్తున్నాను, చెప్పండి. చెప్పి వాళ్ళను మళ్ళీ తిట్టడం కానీ కోప్పడడం కానీ అలాంటివి చెయ్యకూడదు. జస్ట్ చెప్పాలన్నమాట, కాలంలో ఇలా జరుగుతుంది, సో జాగ్రత్తగా ఉండాలి. అండ్ మీరు ఫ్రెండ్షిప్ చేసే ఫ్రెండ్స్ ఎలా ఉండాలి, ఏం లేదు అంటే ఎలాంటి ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేయాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, అవన్నీ ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ జాగ్రత్తగా అయితే ఉండండి. చెప్పండి వాళ్ళకు, పదే పదే చెప్తూ ఉండండి. ఎందుకంటే అర్థం కాదనమాట చిన్నపిల్లలకు. తొందరలో లేదా ఎవరో మాటలు విని డెసిజన్ అయితే తీసుకుంటారు. లేదంటే మన పిల్లలు మంచి వాళ్ళు ఉంటారు, కానీ పక్కన వాళ్ళు మన పిల్లల్ని చెడగొట్టే అవకాశాలు చాలా అయితే ఉన్నాయి. అందుకని బీ కేర్ఫుల్గా ఉండండి. పిల్లల్లో కొద్దిగా ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపించండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫోన్లు తీసుకొని వాళ్ళు ఏం చెక్ చేస్తున్నారు, ఏమేమి అకౌంట్లు ఉన్నాయి, ఇలాంటివన్నీ ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Thanks for watching.